నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు, KSnenusaitham ప్రశ్నిస్తా ఛానల్. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు గగ్గోలు పెడుతున్నాడు, డబ్బులు లేవు, డబ్బులు లేవు, ఇచ్చిన హామీలు ఎట్ట చేయాలో అర్థం కావట్లేదు, భయమేస్తా ఉంది అని. మరి ఆ పని ముందు తెలీదా? ఎందుకు చెప్తున్నా అంటే భయపడాల్సిన అవసరం ఏముంది? జగన్మోహన్ రెడ్డి సీఎం అయినప్పుడు 100 కోట్లే ఉందని చెప్పింది మనమే కదా. మరి ఆ 100 కోట్లతో 5 సంవత్సరాలు లాక్కొచ్చింది కదా. అతి భయంకరమైనటువంటి యావత్తు ప్రపంచం భయపడినటువంటి కరోనా టైంలో కూడా వెనకడుగు వేయకుండా అందరిని సాక్కున్నాడు కదా 2 సంవత్సరాలు. మిగతా 3 సంవత్సరాలు అంటే 6 నెలలు తీసేసిన 2.5 సంవత్సరాలు చేయాల్సింది చేసింది కదా, డబ్బుల కోసం ఎగ్గెలు పడలేదు కదా. మరి ఇప్పుడు మన కూటమి ప్రభుత్వం ఏర్పడే టయానికి అకౌంట్లో ఎంత ఉంది? మినిమం టు మ్యాక్సిమం 5,000 కోట్ల పైన ఉంది. మరి గతంలో పోల్చుకుంటే ఇప్పుడు 5,000 కోట్లు ఎక్కువ ఉందన్నట్టు కదా. మరి ఇప్పుడు ఎందుకు ఇబ్బంది అంటే ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ని గాలి కొదిలేయడానికి చెప్తున్నటువంటి మాటలు ప్రజలకు అందరికీ అర్థమైపోయింది. తస్మా జాగ్రత్త బాబు గారు. Thank you.